హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఈరోజు కూడా బాబాగారు మనకు చాలా చక్కని సందేశాన్ని అందిస్తున్నారు. బిడ్డ, నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నావు కదా, నీ జీవితంలో ఒక గొప్ప మార్పు రావాలని. అటువంటి మార్పు నీ జీవితంలోకి రాబోతున్నది. బిడ్డ, పూర్వపుణ్యం వల్లనే ఇటువంటి అదృష్టం అనేది కలుగుతుంది. అటువంటి అదృష్టాన్ని అమ్మ నేను నీ ముందుకు తీసుకురాబోతున్నాను. చాలా కొద్ది మందికి మాత్రమే ఇటువంటి అదృష్టము, అవకాశము కలుగుతుంది. నువ్వు కూడా అటువంటి అదృష్టవంతురాలివి. బిడ్డ, జీవితంలో మంచి రోజులు ప్రారంభమైనప్పుడు అన్నీ మంచిగానే జరుగుతాయి. ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. పట్టిందల్లా బంగారం అవడం అంటే ఇదేనేమో అనేలా నీ జీవితంలో ఒక గొప్ప మార్పు జరగబోతున్నది. నీకు మంచి రోజులు ప్రారంభమైనాయి అని ఎలా తెలుస్తుందో అని అనుకుంటున్నావు కదా బిడ్డ. ఇప్పటి వరకు ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నావు, ఎన్నో బాధలను అనుభవించావు. ఆ సమస్యలు, బాధలు అన్నీ కూడా క్రమక్రమంగా ఒకదాని వెనక ఒకటి చిక్కుముడులు విడిపోయినట్లు అన్నీ విడిపోతాయి. అవన్నీ నీ నుంచి దూరం అవ్వడమే కాకుండా ఇప్పటి వరకు ఏ పనులైతే జరగలేదో అవన్నీ కూడా నీ జీవితంలో జరుగుతాయి. అమ్మా, ఇది నీకు సంతోషమే కదా? అయితే ఇది శ్రద్ధగా విను. నీ తండ్రిగా నేను నిన్ను ఒకటి హెచ్చరించబోతున్నాను. నా మాటను పెడచెవిన పెట్టకు. నువ్వు అందుకోపోతున్న ఈ గొప్ప భాగ్యాన్ని నీ ప్రమేయం లేకుండా నీకు అందకుండా చెయ్యడానికి నీలోకి కొన్ని చెడు ఆలోచనలు వచ్చి చేరతాయి. ఆ భాగ్యాన్ని నువ్వు చెడగొట్టుకోకుండా నువ్వు సంతోషంగా ఉండేలా నీ ఆలోచనలను నువ్వు మార్చుకోవాలి. దానికోసం నిరంతరము నువ్వు నా నామాన్ని స్మరిస్తూ ఉండు. అది నిన్ను ఎల్లవేళలా కాపాడుతుంది. నువ్వు ఏ విధంగా ప్రయత్నిస్తే విజయాన్ని అందుకుంటావో అది నీలోకి కలిగేలా, ఆ ఆలోచన నీలో కలిగేలా భగవంతుడి నామస్మరణ నిన్ను ఎల్లవేళలా కాపాడుతూ ఏ చెడు ఆలోచనను నీలోకి రానివ్వదు. ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా వింటావా?
ఒక్క ఆలోచన చాలు, ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టం అంతటినీ కూడా వ్యర్థం చెయ్యటానికి. బిడ్డ, నా ఈ మాటలలోని అంతరార్థం నీకు అర్థమైంది కదా. అందుకోసమే నీకు ఈ విషయాలను చెప్పడం కోసమే మరీ మరీ ఈ హెచ్చరికను చేస్తున్నాను. అమ్మా, నువ్వు పొందిన ఆ అదృష్టాన్ని చేజార్చుకోకూడదని ఈ సాయి నీకు ఇంతలా చెప్తున్నాడు. ఈ తండ్రి ఇంతలా నీకు చెప్తున్నాడు అంటే నువ్వు ఈ కష్టం కోసం ఎన్నాళ్ల నుంచి ఎదురు చూస్తున్నావో నాకు తెలియదా? ఎన్నో నిద్రలేని రాత్రులను గడిపావు. నీ కష్టాన్ని, నీ సమస్యలను దూరం చెయ్యమని నన్ను ఎంతగానో వేడుతున్నావు కదా. ఏదైనా ఒక గొప్ప భాగ్యం పొందడం అంటే అది ఎంతో కష్టంతో శ్రమతో కూడిన పని. అయితే బిడ్డ, దాన్ని పొందిన తర్వాత నిలబెట్టుకోవడం కూడా అంతకంటే కష్టంతో శ్రమతో కూడిన పని. ఒక్కసారి నీకు కలిగిన దాన్ని నీ చేతుల నుంచి జార విడుచుకుంటే మళ్ళీ అటువంటి అవకాశం రావడం చాలా కష్టం. అంతేకాదు, చేజారిపోయిన తరువాత నీ మనస్సు పదే పదే దాన్నే తలచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. సాయి, ఆ రోజు మీరు నాకు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చారు, కానీ నేను అలా చేసి ఉండకూడదు. అనవసరంగా నేను నా అవకాశాన్ని చేజార్చుకున్నాను అని నువ్వు పదే పదే బాధపడుతూ ఉంటే నీ తండ్రినైన నేను నిన్ను ఆ విధంగా ఎలా చూడగలను? అమ్మా, నీ ఓటమిని చూసి నువ్వు బాధపడుతూ ఉంటే ఈ సాయి కూడా నిన్ను చూసి బాధపడతాడు కదా. నా బిడ్డల సంతోషమే కదా నాకు కూడా ఆనందాన్ని కలిగించేది. అదే కదా ఈ సాయికి గొప్ప కానుక. తల్లి, నీతో ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానో తెలుసా? నా మాటలలోని అంతరార్థాన్ని నువ్వు గ్రహించగలవు. అంతేకాదు, నీకు కలగబోయే ఆ ఆలోచనలలోని మంచి మేలైన ఆలోచనను కూడా నువ్వు ఎంచుకోగలవు. అందుకనే నీకు ఈ విషయాన్ని చెప్తున్నాను. అమ్మా, నా మాటలు వింటున్న నువ్వు ఎప్పుడూ ఒక సత్యాన్ని మర్చిపోకు. నా ఆశీస్సులు ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాయి. నువ్వు చేసే ప్రతి పనిలోనూ ఈ సాయి అనుగ్రహము నీకు ఎప్పుడూ ఉంటుంది. నువ్వు విజయం పొందడం కోసం ప్రయత్నం చెయ్యి. నువ్వు కోరుకుంటున్న విజయాన్ని నేను నీకు అందిస్తాను. తల్లి, ఏదైతే నువ్వు కావాలని కోరుతున్నావో అది నువ్వు పొందడం కోసం నువ్వు చేసే కష్టంలో నిన్ను వెనక్కి లాగాలని చూసేవారు కూడా ఉంటారు. అటువంటి వారి మాటలను, ఆలోచనలను నువ్వు పట్టించుకోవద్దు. ఎప్పుడైతే అటువంటి వారి ఆలోచనలను నువ్వు వింటావో, వారి చెప్పినట్లు నువ్వు నడుచుకుంటావో, అప్పుడు నువ్వు ఆ పని నుంచి విజయాన్ని పొందలేవు. నువ్వు అలా విజయాన్ని పొందకూడదనే వారి ఆలోచన.
నీ ఎదుగుదలను చూస్తున్న వాళ్ళు ఆ ఎదుగుదలను ఓర్వలేకపోతున్నారు. ఎలాగైనా నిన్ను వెనక్కి లాగాలనే వారి ఆలోచన. దానికోసమే నీకు ఎంతో మంచి చెప్పినట్లుగా వాళ్ళు నీ ముందు ప్రవర్తిస్తున్నారు. కానీ నిజానికి వాళ్ళ మనసులోని అంతరార్థమేమిటో నీకు తెలియదు కదా. వాళ్ళు నీతో ఈ విధంగా ఎందుకు చెప్తున్నారో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. వాళ్ళ మాటలనే నువ్వు పదే పదే ఆలోచిస్తున్నావు. కానీ నిజానికి అది నీకు ఏమాత్రము మేలు చెయ్యదు. ఎప్పుడైనా నీ మనస్సు చెప్పే మాటను విను, అది నీకు మంచిని చేస్తుంది. నీ హృదయంలోని పరమాత్మ నీకు సహాయం చేస్తాడు. తల్లి, అక్కడ ఉన్న నా స్వరూపమే నీ ప్రతి మార్గాన్ని నిర్ణయిస్తుంది. ఎప్పుడైతే నువ్వు నీ మనసు చెప్పినట్లు వింటావో ఆ పనిలో విజయాన్ని సాధిస్తావు. నాపైన సంపూర్ణమైన నమ్మకం ఉంచు. బిడ్డ, నీ కుటుంబం నీపైన ఎంతో నమ్మకాన్ని ఉంచింది. నువ్వు అనుకున్నది సాధిస్తావని వాళ్ళు నమ్ముతున్నారు. వాళ్ళ నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేసుకోకు. వాళ్ళ సహాయమే నీకు కొండంత ధైర్యాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ సాయి అనుగ్రహం కూడా నీపైన ఉంది. నువ్వు అనుకుంటున్నావు కదా, బాబా నిజంగా నా పైన మీ అనుగ్రహం ఉండి ఉంటే ఈ పాటికి నేను అనుకున్న నా పనులు పూర్తి అవ్వాలి. కానీ ఎందుకు సాయి ఏ ఒక్కటి నేను కోరుకున్నట్లు జరగటం లేదు అని బాధపడుతున్నావు కదా తల్లి. అయితే ఈ సాయి మాటలు విను. అమ్మా, పూర్వపుణ్య ఫలితం అనేది ఒకటి ఉంటుంది. అటువంటి గొప్ప ఫలితం నీకు కూడా ఉంది. నువ్వు కూడా అటువంటి అదృష్టవంతురాలివి అని ఇందాక చెప్పాను కదా. అలాగే మన కర్మ ఫలితం అనేది కూడా ఒకటి ఉంటుంది. ఎప్పుడైనా కూడా కర్మ ఫలితాన్ని దాటుకుని ముందుకు వస్తేనే వాళ్ళు కోరుకునే మంచి వాళ్లకు కనబడుతుంది. ఆ రోజున వాళ్ళ మంచి ఫలితం వాళ్ళ చేతుల్లో ఉంటుంది. బిడ్డ, ఎప్పుడూ ఒక విషయాన్ని మర్చిపోకు. కష్టపడి ఒక చెట్టుని నాటిన రైతు ఆ చెట్టు యొక్క ఫలాలు కావాలి అని కోరుకుంటానికి కొంత సమయాన్ని ఎదురు చూస్తాడు. ఆ చెట్టు పెట్టిన ఆ క్షణమే నీరు పోయగానే ఫలం కావాలని కోరుకోడు. దానికి కూడా కొంత సమయం అనేది ఉంటుంది. అలాగే మనం ఏదైనా ఒక మంచి పని చేసినప్పుడు ఆ మంచి మళ్ళీ తిరిగి మన వరకు చేరడానికి కొంత సమయం పడుతుంది. కర్మ, నువ్వు ఏది చేస్తున్నావో అది రెండింతల ఫలితాన్ని తీసుకువచ్చి నీ ముందు ఉంచుతుంది. నువ్వు చేసే మంచి నీకు రెండింతల ఫలితంగా మారి నీ చేతుల్లోకి వస్తుంది. అయితే దానికోసం కొంత సమయం ఎదురు చూడవలసి ఉంటుంది.
ఏదైనా కోరుకున్న వెంటనే జరిగిపోతే దానికి ఎటువంటి విలువ ఉండదు. మనం అనుకుంటాం ఆ క్షణంలోనే అయిపోతుంది కదా, ఆ క్షణంలోనే జరిగిపోతున్నది కదా అని. కానీ అలా కాకుండా కోరుకున్న ఆ పని కర్మ ఫలితం మీద ఆధారపడి అది నీ చేతులకు, నీ శ్రమ, నీ కష్టం యొక్క విలువ నీకు తెలిసినప్పుడు అది నీ చేతుల్లోకి వస్తే తల్లి, దాన్ని నువ్వు జీవితం అంతా కూడా నిలబెట్టుకోగలుగుతావు. అది నీకు సంతోషాన్ని, ఆనందాన్ని కూడా రెట్టింపు చేస్తుంది. నీ కష్టం నీ విలువను కూడా పెంచుతుంది. ఇప్పటి వరకు నువ్వు అనుకున్నది ఏది సాధించలేదని నిన్ను చులకనగా చూసిన వారందరూ కూడా నువ్వు అనుకున్న పని నెరవేరిన తరువాత కలిగే ఆనందము బిడ్డ, దాని వలన వచ్చే కీర్తి నీకు రెట్టింపు సంతోషాన్ని కలిగిస్తాయి. ఇప్పటి వరకు నిన్ను ఎవరైతే చిన్న చూపు చూశారో తల్లి, ఈ క్షణం నుండి వారందరూ నీ ముందు తల వంచుకు నిలబడవలసిందే. కాలము, కర్మఫలము నీకు అటువంటి గొప్ప అవకాశాన్ని కలిగిస్తున్నాయి. నువ్వు అనుకుంటున్నావు కదా నీ మనస్సులో, సాయి నేను అంత గొప్ప మంచి పని ఏమి చేశాను అని. కానీ బిడ్డ, నీకు తెలియకుండానే నువ్వు చేసిన చిన్న చిన్న సహాయాలు పూలన్నీ ఒక్కచోట చేరి మాలగా మారినట్లు ఒకప్పుడు నువ్వు చేసిన మంచి పనులన్నీ ఇప్పుడు నీ భవిష్యత్తును నిలబెట్టేలా నీ ప్రమేయం ఏమీ లేకుండానే నీకు ఉపయోగపడుతున్నాయి. అమ్మా, ఎప్పుడూ ఒక విషయాన్ని మర్చిపోకు. జీవితంలో సమస్యలు, కష్టాలు అనేవి ఎదురైనప్పుడు మొదటగా నా మాటను గుర్తు చేసుకో. నా మాటలలో ఉన్న ధైర్యం, నా చూపుల నుండి నీకు కలిగే శక్తి, నీ మనసులో ఉన్న భయాన్ని జయించే శక్తిని నీకు అందిస్తుంది. బిడ్డ, నా పైన నమ్మకమే నీ విజయానికి నీకు మొదటి అడుగు అవుతుంది. నీ పాత పరిస్థితులను చూసి బాధపడకు, ప్రస్తుత పరిస్థితులను చూసి దిగులు పడకు, భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ముందుగానే నువ్వు ఆలోచించకు. వాటన్నిటిని మించి అమ్మా, ఈ సాయి సంపూర్ణ అనుగ్రహం నీపైన ఉన్నదని నమ్ము. అప్పుడే నీ ముందు ఎటువంటి పరిస్థితులు ఉన్నా నువ్వు కోరుకుంటున్న విజయాన్ని, నువ్వు పొందాలి అనుకుంటున్న అర్హతని సాధించగలుగుతావు. అసలు నువ్వు ఏ ప్రయత్నము చెయ్యకుండానే ఎందుకు ఇంతలా భయపడుతున్నావు? నేను నీతో చెప్పినట్లుగా నువ్వు చేసిన ప్రతి మంచి పని అన్నీ కూడా ఒక దగ్గరగా చేరి అది నీ కర్మ ఫలితాలను నీ నుంచి దూరం చేసింది. నువ్వు అనుకున్న విజయాన్ని తప్పకుండా పొందుతావు. భగవంతుడే నీ పక్షాన ఉన్నాడని గుర్తుపెట్టుకో. గొప్పగా బ్రతకడం అంటే ఎంతో ధనాన్ని సంపాదించడం కాదు, నీకు నచ్చినట్లుగా నువ్వు సంతోషంగా బ్రతకగలగటం. ఇప్పటి వరకు ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నానని, ఇంకా ముందు జీవితం కూడా అలాగే ఉంటుందని అనుకుంటున్నావా? బిడ్డ, జీవితంలో ఏది జరిగినా కారణం అనేది లేకుండా జరగదు. నువ్వు ఇప్పటి వరకు అనుభవించిన బాధలు, సమస్యలు, భయాలు అన్నీ నీ పూర్వజన్మ కర్మలే అయితే ప్రతి కర్మకు ఒక ఫలితం కూడా ఉంటుంది. పుణ్యానికి సుఖం, పాపానికి దుఃఖం అనేవి రెండు అనుభవించవలసిందే. అలాగే ఇప్పటి వరకు నువ్వు సమస్యలను, దుఃఖాన్నే అనుభవించావు కదా. అయితే మరి ఇప్పుడు ఇహ నువ్వు మంచి ఫలితాలను అందుకునే రోజులు కూడా నీ ముందుకు వచ్చాయి. నువ్వు ఇప్పుడు చేసే ప్రతి పని కూడా నీ భవిష్యత్తును మార్చబోతున్నది. నువ్వు పట్టిందల్లా బంగారంలా మారే రోజులు రాబోతున్నాయి. అటువంటి గొప్ప అవకాశాన్ని వదులుకోకు. నువ్వు ఏ పని చేసినా ఈ సాయిని మనస్ఫూర్తిగా తలుచుకో. నువ్వు చేసే పనిలో మంచి చెడుల ఆలోచన నీకు కలుగుతుంది. దాని వలన నువ్వు అనుకుంటున్నట్లుగా విజయాన్ని సాధించగలుగుతావు. బిడ్డ, నన్ను సంపూర్ణంగా నమ్మిన వారు ఎప్పుడు అపజయానికి దగ్గర కారు. వాళ్ళు చేస్తున్న పనిలో సమస్యలను ఎదుర్కోవచ్చేమో కానీ అది అపజయాన్ని మాత్రం కలిగించదు. నువ్వు కూడా నన్ను అంతే గట్టిగా నమ్ముతున్నావు కదా. అందుకే ఇప్పుడు నీతో ఈ మాటను చెప్తున్నాను. నా పైన సంపూర్ణమైన నమ్మకంతో శ్రద్ధగా విను. ఈ ప్రపంచం మొత్తం ఎదురైనా సరే బిడ్డ, ఈసారి నీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. నీ పక్కన నేను ఉంటాను, నమ్ము. నిన్ను ఓడించాలనుకునేవారు ఎంతమంది అయినా ఉండవచ్చు, కానీ తల్లి నిన్ను గెలిపించేది మాత్రం ఈ సాయి తండ్రే. నమ్మకంతో ముందుకు పద. నువ్వు ఎక్కడ పడ్డావో అక్కడే నేను నిన్ను నిలబెడతాను. నిన్ను చూసి ఎగతాళి చేసిన వారంతా తల్లి ఈసారి నీ ముందు తల వంచవలసిందే అని ఈరోజైతే బాబాగారు ఒక మంచి సందేశాన్ని తన బిడ్డలతో చెప్తున్నారండి. ఎవరైతే బాధలలో, సమస్యలతో ఉన్నామని, మనం అనుకున్న పని జరుగుతుందో లేదో అన్న సందేహాలతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబాగారు చెప్తున్నారు, బిడ్డ నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుందని. మనం ఏ పని అయితే చెయ్యాలనుకుంటున్నామో ఆ పనిలో విజయాన్ని సాధిస్తామని, మనం అనుకున్న ఆ పని ఈసారి తప్పకుండా జరుగుతుందని, మనం పట్టింది బంగారం అవుతుందని, అంటే అంత గొప్పగా ఆ పని నెరవేరుతుంది మన జీవితానికి, అది మనకు ఒక మంచి లైఫ్ని ఇస్తుందని బాబాగారు చెప్తున్నారు. అయితే నువ్వు ఆ పని చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఆలోచించు తల్లి. ఎందుకంటే నువ్వు మంచి కోరి నీకు మేలు జరగాలని నువ్వు అనుకుంటున్నావు, దానికోసం ఎంతగానో ప్రయత్నిస్తుంటావు. కానీ నీ పనిని చెడగొట్టి నువ్వు విజయాన్ని సాధించకూడదు, నువ్వు అవమానం పొందాలి అని ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారని బాబాగారు చెప్తున్నారండి. అంతేకాకుండా మనం విజయాన్ని సాధించాలని మన మీద అంత నమ్మకం మన కుటుంబ సభ్యులు పెట్టుకొని ఉన్నారని బాబాగారు అయితే చెప్తున్నారండి. అదే కాదు, బాబాగారు మనకు మరొక ఉదాహరణ చెప్తున్నారు. అసలు అంతలా మన జీవితంలో అంత గొప్ప మార్పు ఇప్పుడు జరుగుతుందని బాబాగారు చెప్తున్నారు కదా, మరి ఇంతకు ముందు వరకు మనం ప్రయత్నం చెయ్యలేదా? మరి చేస్తే ఎందుకు మనకు అటువంటి ఫలితం కలగలేదని మనం అనుకోవచ్చు. అయితే బాబాగారు చెప్తున్నారు, అంతకుముందు నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు, కానీ వాటి యొక్క ఫలితమే ఇప్పుడు నీ ముందుకు రాబోతున్నది. ఎప్పుడైనా ఒక చెట్టును పెడితే అది వెంటనే ఫలాలను ఇవ్వదు కదండి. మనం ఒక చిన్న మొక్కని పెడతాం, అది పెరిగి పెద్దవ్వాలంటేనే ఒక 4-5 సంవత్సరాలు పడుతుంది. అది ఫలాలను ఇవ్వడానికి కూడా అంత సమయం ఎదురు చూడవలసి ఉంటుంది. అలాగే బాబాగారు చెప్తున్నారు, నువ్వు మొదలుపెట్టిన పని వెంటనే ఫలితం రాలేదని నువ్వు ఎలా అనుకుంటున్నావు? నువ్వు కోరుకుంటున్నట్లుగా ఇప్పుడు నీకు అటువంటి గొప్ప అవకాశం కలిగింది. నువ్వు చేస్తున్న ఆ పనిలో తప్పకుండా మంచి విజయాన్ని సాధిస్తావు. అయితే జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకో. నువ్వు చేసే ప్రతి ఆలోచనలోనూ నేను నీకు సహాయాన్ని అందిస్తాను. నేను నీలోనే నీకు తోడుగా ఉన్నాను అని బాబాగారు చెప్తున్నారు. మనకు ఇంతకంటే ఇంకా ఏం కావాలి? అసలు బాబాగారే మనకు తోడు ఉండి మనకు సహాయం అందించేలాగా, మనం కోరుకున్న విజయాన్ని పొందేలాగా మనం ఉండబోతున్నాము అని బాబాగారు చెప్తున్నారు. ఇప్పటి వరకు మనం చేసిన చిన్న చిన్న మంచి పనులు, సహాయాలు అన్నీ కూడా ఇప్పుడు మన జీవితానికి ఉపయోగపడుతున్నాయని. అంటే ఒక్క చిన్న పువ్వుని అలా ఉంచితే అది పువ్వుగానే ఉంటుంది, కానీ అవి పువ్వులన్నీ ఒక దగ్గరకు చేర్చి దారంతో కట్టినప్పుడే అది మాలలాగా అందంగా మారుతుంది. అలాగే మనం చేసిన చిన్న చిన్న పనులన్నీ కూడా ఒక గొప్ప అవకాశంగా, ఒక గొప్ప ఫలితంగా మారి మన ముందుకు రాబోతున్నాయని బాబాగారు చెప్తున్నారు. నిజంగా ఇది ఎంతో గొప్ప అవకాశం అండి. మనం అనుకోకుండా ఎన్నో చిన్న చిన్న పనులు, మంచి పనులు చేసి ఉండొచ్చు. ఎవరికైనా ఆకలి వేసిన వారికి ఆహారం ఇవ్వటం కానీ, ఏ మూగజీవులకో మనం పెట్టిన ఆహారం కానీ, ఎవరికో ధన సహాయం అవసరమైన వారికి మనకు చేతనైనంతవరకే మనం సహాయం చేయటం, ఇలా ఏవో మనం చేసిన చిన్న చిన్న పనులు కూడా ఇప్పుడు మనకు ఒక పెద్ద మార్పుని మన జీవితంలో తీసుకురాబోతున్నాయని బాబాగారు చెప్తున్నారు. అంతేకాదండి, బాబాగారు మరొకటి కూడా చెప్తున్నారు. ఎవరైనా నిన్ను ఓడించడం కోసం నీ ముందుకు రావచ్చు, కానీ బిడ్డ నిన్ను గెలిపించేది మాత్రం నేనే. నమ్మకంతో పద. ఎక్కడ పడ్డావో అక్కడ నిన్ను నేను నిలబడతాను. ఈ ప్రపంచం మొత్తం ఎదురైనా సరే ఈసారి నన్ను నమ్ముకున్న నీకు ఎటువంటి అపజయం ఉండదని బాబాగారు మనకు మాటిస్తున్నారండి. ఇంకా ఇంతకంటే మనకు ధైర్యం చెప్పేవారు, మనకు సహాయం చేసేవారు ఎవరుంటారండి? బాబాగారు మనకు ఇంత గొప్ప ధైర్యాన్ని చెప్తున్నారు. నమ్మకంతో మన పనిని మనల్ని చెయ్యమని చెప్తున్నారు. ఈసారి తప్పకుండా విజయాన్ని పొందుతావని, ఏ అపజయం నీ ముందు నిలబడదు అని బాబాగారు ఎంతో గట్టి నమ్మకంతో మనకు చెప్తున్నారు. ఎవరైతే జీవితంలో ఎదగాలి, గొప్ప స్థాయికి రావాలని కోరుకుంటున్నారో వాళ్ళు నమ్మకంతో బాబాగారి పైన సంపూర్ణమైన భక్తి విశ్వాసాలతో వాళ్ళు అనుకుంటున్న ఆ పనిని చేసి చూడండి. అది చిన్న పని అయినా సరే మన జీవితంలో ఒక గొప్ప మార్పును తీసుకువస్తుందని, అది మన జీవితం మొత్తాన్ని నిలబెట్టే గొప్ప అవకాశంగా మనకు మారుతుందని బాబాగారు చెప్తున్నారు. నువ్వు పట్టినదల్లా బంగారం అవుతుంది తల్లి అని బాబాగారు అంటున్నారు. అంటే అంత గొప్ప విజయాన్ని మనం సాధిస్తామని బాబాగారి సంపూర్ణమైన ఆశీస్సులు మనందరిపైన ఉన్నాయని బాబాగారు చెప్తున్నారు. ఈరోజు బాబాగారు మనకు ఇంత గొప్ప సందేశాన్ని అందించారు. బాబాగారి సంపూర్ణమైన ఆశీస్సులు, అనుగ్రహం మనందరిపైన ఉన్నదని బాబాగారు మనతో చెప్తున్నారు. బాబాగారు మనకు చెప్పిన ఈ సందేశం కనుక మీకు నచ్చితే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.